Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. భూమధ్య రేఖకు సమీపాన హిందూ మహాసముద్రానికి ఆనుకుని దక్షిణ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది. ఇది బలపడి శ్రీలంక తీరం దిశగా వెళ్తుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది అని ఐఎండీ అయితే తెలిపింది. ఇది ప్రస్తుతం సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు మేఘాలతో ఉంది. ఆగ్నేయ ఆసియా నుంచి వచ్చే మేఘాలు దీనికి తోడవుతున్నాయి. అందువల్ల ఇది క్రమంగా బలపడుతున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ అల్పపీడనం దక్షిణం వైపుగా వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయని, అలా కాకుండా దిశ మార్చుకుని ఉత్తరం వైపు వస్తే తెలుగు రాష్ట్రాలపై బలంగా ప్రభావం చూపుతుందని అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికి దీని మీద ఇంకా పూర్తిగా స్పష్టత అయితే రావాల్సి ఉంది. మొత్తానికి అల్పపీడనం తెలుగు రాష్ట్రాల వైపు వచ్చే అవకాశాలు ప్రస్తుతానికి లేకపోయినా అది మన వైపు వస్తే మాత్రం రైతులు అప్రమత్తంగా ఉండాలని, జనవరి రెండో తేదీ వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేస్తున్నారు. ప్రస్తుతం బంగాళాఖాతంలో మోస్తరు నుంచి భారీ వర్షం కురుస్తోంది. ఈ అల్పపీడనం అక్కడ ప్రభావం అయితే చూపుతోంది. ఇక అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపావరణంలో ఈశాన్య మరియు తూర్పు దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా ముఖ్యంగా ఏపీలో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.